ప్రభుత్వం ఆశించిన స్థాయిలో మెగా పేరెంట్స్ డే సమావేశాలు జరగడం లేదని కాకినాడ జిల్లా జగ్గంపేట హైస్కూల్లో ఉపాధ్యాయులపై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగ్గంపేటలోని ప్రభుత్వ హైస్కూల్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తుపై దృష్టి పెడితే విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని, ఆ దిశగా ప్రయత్నం చేయడం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే సెలవులు పెట్టి వెళ్లాలని హెచ్చరించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టపరిచేందుకు నూతన విధానాన్ని అవలంబిస్తున్నారని, అందులో భాగంగానే ఈ మెగా పేరెంట్స్ డే అన్నారు. దీని ద్వారా విద్యార్థిని తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ప్రత్యేకంగా సమావేశమై వారి యొక్క సూచనలు, సలహాలు స్వీకరించాల్సిన పనుందన్నారు. అయితే అనుకున్నంత రీతిలో తల్లిదండ్రులను క్రోడీకరించడంలో ఉపాధ్యాయులు విఫలమయ్యారన్నారు.
స్వాగతం సార్.
వేదిక మీద మన పాఠశాల నుంచి వచ్చినారు.
ఆయన రావడం
పేదల జీవితాల్లో వెలుగులు చేయడమే తన గురువుగా మలుచుకున్న శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి సాదరపూర్వకంగా పేరెంట్స్ తరపున, మీ చేతుల తరపున, మా ఉపాధ్యాయ
టీమ్ వేదిక మీద వచ్చిన వచ్చిన అందరికీ కూడా నమస్కారం అండి. అలాగే పేరెంట్స్ కూడా స్వాగతం. ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చిన మీ అందరికీ కూడా పాఠశాల.